Poornima collection మీకు ఈరోజు ఆషాఢం ఆఫర్ సేల్ అండి. ఈరోజుకో వీడియో ఉంటుంది, వాచ్ చేస్తూ ఉండండి. మంచి మంచి Washable శారీస్ అండి. కొన్ని కొన్నిటికి ఎక్కడన్నా మైనర్ మిస్టేక్స్ ఉండొచ్చు. మంచి ప్రైజ్లు అయితే ఇస్తున్నాను. చిన్న చిన్నవి వచ్చినా పర్వాలేదు అనుకున్న వాళ్ళే ట్రై చేయండి అండి. మళ్ళీ మిస్టేక్ లేదనుకున్నాము ఉంది రిటర్న్ అలా అయితే వద్దండి, ఓకేనా. ఇది వచ్చేసి మీకు ఇవన్నీ 399 అలా అమ్మినటువంటి, ఇది 399 అమ్మినటువంటి శారీ అండి. ఈరోజు మీకు వచ్చేసి ఓన్లీ 299 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. మంచి ప్రైజ్లో వస్తున్నాయి. మిస్టేక్ కాదండి, మిస్ప్రింట్ గ్రేడేషన్లో వచ్చింది అని అంతేను.
మిస్టేక్ ఏం రాదు దీనికి.
మిస్టేక్ రాదు, మ్యాక్సిమం మిస్ప్రింట్ కూడా లేదు. చిన్నవి కొంచెం వచ్చినా అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళే ట్రై చేయండి. 299 రూపీస్ అండి. నెక్స్ట్ ఈ శారీ కూడా అంతేనండి. దానిలో 399 అమ్మింది, 299 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది గురుదేవ్ బ్రాండెడ్ శారీ అండి.
అషిమా బ్రాండెడ్.
గురుపుష్ప బ్రాండెడ్ది. ఇవన్నీ కూడా 499లో అలా అమ్మినటువంటి శారీ. పళ్ళు దగ్గర ఫ్రంట్ వైపున ఇలాగ 3 గీతలు వస్తాయండి. డ్యామేజ్ ఏం లేదు. ఇదిగోండి, ఇలా ఒక గీత, ఇలా ఒక గీత, అదొక డిజైన్ లాగైతే ఉంటుంది. 299 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది అషిమా బ్రాండెడ్, అషిమా కాదు, అషిమా
లక్ష్మీపతి బ్రాండెడ్.
లక్ష్మీపతి బ్రాండ్ శారీ అండి. ఇది కూడా మ్యాక్సిమం మిస్టేక్ లేదు. 350కి వస్తుందండి. ఇవన్నీ 550 అమ్మినటువంటి శారీస్ 350కి అయితే వచ్చేస్తుంది. నో మిస్టేక్ అండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి 250 రూపీస్ అండి. ఏదైనా సరే ఇలాగ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. 250 రూపీస్ అండి, డ్యామేజ్ ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది
DRB.
VDS brand అండి. దీనికి డ్యామేజ్ ఉండదు, బ్లౌజ్ లేకపోవచ్చు. ఇవన్నీ బ్లౌజ్ ఉంటే 600, బ్లౌజ్ లేకపోతే 500 అమ్మినటువంటి శారీ ఈరోజు మీకు వచ్చేసి ఓన్లీ 299, 350 రూపీస్ అండి. అన్ని పెట్టడానికన్నా అసలుకే పెట్టేస్తున్నాను. 399 రూపీస్ అండి. 3 పడ్డ వాటికన్నా తక్కువ పెట్టేస్తున్నా. 350 రూపీస్ అండి. బ్లౌజ్ ఉండదు, డ్యామేజ్ ఉండదు. 350 రూపీస్ అండి. నెక్స్ట్ లక్ష్మీపతి శారీ, ఇది కూడా అంతే. 550 పెట్టిన శారీ, డ్యామేజ్ ఏమి ఉండదు. ఇంకా అంతా ఇంత వస్తే కనుక జస్ట్ పెద్ద పెద్ద చిరుగులు ఉంటే కనుక నేను తీసుకుంటాను. వీటిల్లో డ్యామేజ్ ఏమి ఉండదండి. 350 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది అంతేనండి. మనం 399 అమ్మినటువంటి శారీ మీకు వచ్చేసి 299 రూపీస్ అండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మీకు 250 రూపీస్ శారీ అండి. 250 రూపీస్ శారీ, మ్యాక్సిమం డ్యామేజ్ లేవు. ఇదైతే 650 అమ్మినటువంటి శారీ అండి. నాకు మిస్ప్రింట్ గ్రేడేషన్లో వచ్చిన శారీ. ఇది వచ్చేసి 425 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా శ్రేయాంష్ బ్రాండెడ్ శారీ, 500 అమ్మినటువంటి శారీ అండి. మీకు ఓన్లీ 350కి వస్తుంది. దీనిలో ఎక్కడన్నా అంచుల్లో అట్లాగా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయండి. 350 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది కూడా అంతే, శ్రేయాంష్ బ్రాండెడ్ది. ఇవన్నీ కూడా 500 అమ్మినటువంటి శారీ అండి. 350 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ శారీ కూడా అండి. వాటిల్లో మాత్రం అంచుల దగ్గర అట్లాగే ఏ కొన్ని మైనర్ చిన్న చిన్నవి మిస్టేక్స్ అయితే ఉంటాయి. 350 రూపీస్కి అయితే వచ్చేస్తుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది టస్సర్ ఫ్యాబ్రిక్ అండి. సింగిల్ శారీ 650, 650 అమ్మిన, 650 750 అమ్మినటువంటి శారీ అండి.
750, 657.
మీకు వచ్చేసి ఇది కూడా 350 రూపీస్కే, 399 అండి. ఇప్పటికే చాలా లాసు. 399 రూపీస్ అండి.
ఏదైనా సరే ప్రైస్తో ఉన్న స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ కూడా మీకు 650 అమ్మినటువంటి శారీ అండి. డ్యామేజ్ ఏం లేదు, మిస్ప్రింట్ మాత్రం ఇదిగోండి ఇలాగా పళ్ళులో ఇలాగా బోర్డర్లో వస్తుందండి. డ్యామేజ్ ఏం లేదు. ఇది కూడా మీకు 399కే వచ్చేస్తుంది. 350కి ఇస్తున్నానండి. చాలా మంచి ప్రైజ్. ఇవన్నీ నిజంగా చెప్తున్నాను, అసలు కన్నా లాస్ పీస్. ఇది వచ్చేసి
జిమ్మిచ్చు స్పేస్ సిల్క్.
జిమ్మిచ్చి కాదు, స్పేస్ సిల్క్ శారీ అండి. ఎక్కడన్నా మైనర్ మిస్టేక్ ఉండొచ్చు. ఇది కూడా మీకు 299కే ఇచ్చేస్తున్నానండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఎక్కడో ఒకటో రెండో చిన్న చిన్నవి ఉన్నాయండి మిస్టేక్స్ మాత్రం. 299 రూపీస్ అండి. ఇవి కూడా మీకు అషిమా బ్రాండ్లో శారీలు అండి. ఇవన్నీ 550లు 650లు అమ్మినటువంటి శారీ మీకు వచ్చేసి ఈరోజు 350 రూపీస్కే వచ్చేస్తుంది. డ్యామేజ్ ఏం లేదు కదా. 350 రూపీస్ అండి. చిన్న చిన్నవి ఉన్న చెప్పాను కదా, అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళే ట్రై చేయండి అండి. ఇది కూడా మీకు 299 రూపీస్కే వచ్చేస్తుందండి. 299 రూపీస్ డోలా ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు అజ్రక్ ప్రింట్స్ అంటారు కదండి, అలాగా ఇది కూడా ఫ్రెష్ శారీనేనండి. శారీ ఇలా వస్తుంది, బోర్డర్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, మధ్యలో జీరో సీక్వెన్స్ తోటి అక్కడక్కడ హైలైట్ అయిపోయింది. శారీ వచ్చేసి మీకు 425 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఒక్క రూపాయి కూడా నిజంగా చెప్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, శారీ అంతా ఇలా ఉంటుంది. ఒక్క రూపాయి కూడా వీటిలో లాభం లేదు, ఇంకా లాస్ తప్ప. 425 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతేను. ఇది మనం 750 అమ్మినటువంటి శారీ అండి. 499 రూపీస్ అండి. 499 రూపీస్. ఇది కూడా మిస్టేక్ కాదండి, టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంది. ఇది అండి ఫ్రెష్ ఐటమ్, బాక్స్ ఐటెంలోది. దీనికి వచ్చేసి వైట్ బ్లౌజులు వస్తాయి. చూపిద్దామన్నా విడిగా పెట్టినట్టున్నాము. బ్లౌజులు అయితే రెండిటికి కూడా వైట్ వస్తాయండి. ఫ్రంట్ అంతానేమో శారీ మొత్తం వస్తున్నాయి ఈ బుటీస్. కుచ్చుల దగ్గర మాత్రం ఆఫర్కి ఈ ఫ్లవర్స్ వస్తాయండి. ఇవి వచ్చేసి machine embroidery flowers, fresh saris అండి. ఇవి కూడా మీకు 750 అమ్మినటువంటి శారీస్. ఈరోజు వచ్చేసి మీకు ఓన్లీ 475 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 475. ఈ 2 శారీస్ 475 శారీస్, ఒక్కొక్క శారీ 475 అండి. ఓకేనా? తీసేయండి. ఒక్కొక్క శారీ 475 అండి. ఇది వచ్చేసి మీకు 350లో శారీ అండి. 299 సార్, 299 రూపీస్కి వస్తుంది. 399 శారీ 299కి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అండి. ఏదైనా మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, అంచులు పోతాయండి. బ్లౌజ్ ఉందా? ఇదిగోండి బ్లౌజ్ ఉంది, అంచులు పోతాయి అంతేనండి. 299 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇది కూడా అంతే, డ్యామేజ్ గ్రేడేషన్లో కాదు, 299 రూపీస్కే వస్తుంది. మీకు చూడండి చాలా హెవీగా ఉంది. ఇలాగ బోర్డర్ వచ్చింది, శారీ అంతా కూడా ఇలాగా కుందన్స్ తోటి అంటించి వచ్చిందండి. చాలా బాగుంది. 299 రూపీస్ అండి. అది అసలు అంత లాసో తెలుసా. నెక్స్ట్ వచ్చేసి జిమ్ వచ్చే శారీ అండి. ఇది కూడా మీకు 250 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఏదైనా అంచులు పోవడమో చిన్న చిన్న మిస్టేక్స్ వస్తే రావచ్చండి. ఓకేనా? ఇవైతే మీకు మంచి ప్రైజ్లో వచ్చినాయి. రెగ్యులర్గా ఆఫీసులకి వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి, బయటకు వెళ్ళే వాళ్ళకి చాలా చక్కగా యూజ్ అయ్యేటువంటి శారీస్ అండి. ఇది వచ్చేసి 250 రూపీస్. ఓకేనా? ఇదిగోండి ఇలాగ ప్రైస్ తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఓకే, thank you అండి.